హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మేము మొన్న అనుకోకుండా కర్నూలుకి వెళ్ళామండి. కర్నూలుకి వెళ్ళి మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాము. ఇదైతే కర్నూలు దగ్గర దగ్గర కారు ఆపే దగ్గర అండి. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఇక్కడ కారు ఆపుకొని కొబ్బరి బొండం తాగాము. కొబ్బరి బొండం తాగేసి ఇంకా మా చిన్న ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చామండి. వస్తేనే భోజనం టైం అయింది, భోజనం చేసినాము. ఇంకా భోజనం చేసిన తర్వాత ఇదైతే సాయంత్రం ఫోర్కి అలా అండి, టూకంతా వచ్చేసినాము కర్నూలుకి. మా ఆడపడుచు నాన్ వెజ్ చేసింది, చికెను, అన్నము, పప్పు, జొన్న రొట్టెలు, బిర్యానీ బయట నుంచి తెచ్చినాడు మా అన్న, ఇవన్నీ చేసినారు. ఇక్కడైతే ఇంకా చూడండి, మా ఆడపడుచు వాళ్ళకైతే అస్సలు టైం ఉండదు, ఇద్దరు ఎంప్లాయీసే. కానీ మొక్కలు చూడండి ఎన్ని మొక్కలు నాటిందో, చాలా బాగుంటాయండి మొక్కలైతే, రకరకాల మొక్కలు ఉన్నాయి. ఇంకా మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంట్లో అయితే టెర్రస్ గార్డెనే ఉంది. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర ఇంకా కూరగాయల మొక్కలు అన్నీ ఉన్నాయండి. ఇక్కడైతే ఇంకా మా అల్లుడు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినారు, వాళ్ళతో మాట్లాడుతున్నాడు. నేను కూడా వాళ్ళని పలకరించాను. ఇదిగోండి ఇంకా ఇక్కడ మొక్కలు చూడండి ఎన్ని ఉన్నాయో.
ఇంత అన్న చిన్న ఉన్నా నైన్త్ క్లాస్ మీరు అప్పుడే. నువ్వు కూడా చిన్న ఉండవు, నువ్వు కూడా వెజ్జేనా?
ఇదిగోండి ఇంకా ఇప్పుడైతే బయటికి వెళ్ళాలి, రెడీ అవుతున్నాము. ఇంకా మా చిన్నాడపడుచు కూడా రెడీ అవుతూ ఉంది. తర్వాత ఇక్కడ నుంచి ఇంకా మళ్ళీ మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ ఊరికి వెళ్ళాలనుకున్నాము నైటే, కానీ ఇంకా నైట్ వెళ్ళలేకపోయాము, లేట్ అయిపోయింది. హోటల్కి వెళ్ళేసి వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇదైతే మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇల్లు అండి. ఇంకా మా ఆడపడుచు అందరం కలిసి ఇప్పుడైతే రెస్టారెంట్కి వెళ్తున్నాము.
ఆడ అంతలో
ఇంకా వంట నేను చేస్తా అన్నా కూడా మా ఆడపడుచు అప్పుడే ఆఫీస్కి వచ్చేసరికి సెవెన్ థర్టీ అయింది.
అంతే రెండు పట్టుకుంటే రెండు ఇది తినేటట్టు
వంట నేను చేస్తా అన్నా కూడా లేదు లేదు బయట తినేసి వద్దాము, నువ్వైనా ఎట్లా చేస్తావు, ఇంకా నువ్వు అలసిపోయింటావు అనేసి వంట చేయనీయలేదు. ఇప్పుడైతే బయటికి వెళ్తున్నామండి రెస్టారెంట్కి.
మీరు ఏం చేస్తారంటే కారుకు లైటింగ్ ఉందంటే పర్వాలా, బండి మీద రండి.
బదులు ఇప్పుడు అక్షయ్ అంతే కదా.
పుల్కా గ్రేవీ ఏముంది దానిలో కరెక్ట్ మంచిగా?
Veg, non veg.
Veg, non veg
Chicken ఉంది, మటన్ ఉంది.
mutton లేదు, చికెన్.
చికెన్లో ఏమైతే
చికెన్ రాయల్ అప్పుడు వచ్చింది.
ఏది బాగుంటుంది టేస్ట్ చేసినట్టు?
చికెన్ రాయలసీమ బాగుంటుంది.
అదే నెల
బోన్ బోన్లెస్ ఉంది.
బోను బోన్లెస్ అంట, ఏది బాగుంటుంది అది. తర్వాత రైస్ ఐటమ్ ఇంకా ఒకటో రెండో తీసుకొని అందరం
అంతే, ఫస్ట్ ఒకటి తీసుకున్నావు దాన్ని బట్టి
ఫస్ట్ పుల్కా ఒకటి,
చికెన్ రాయలసీమ ఇది మేడం.
ఒకటి పుల్కా రెండు రెండు
రెండు రెండు మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు.
పన్నెండు.
సైడ్ తమిళనాడు సైడ్ నల్లగానే ఉంటారు.
తమిళ అందరు నలిపేలే.
ఇంకా పక్కనే ఇచ్చేస్తారు నేను చిన్న పని పోయింది.
పుల్కా అయితే గోధుమ పిండితో చేస్తారా? ఇంకా మిగిలినటువన్నీ మైదా మైదా పిండి కదా అప్ప, కదా బాబు?
అవును, My mixing ఉంటుంది మేడం.
మైదానే కదా ఇది? ఇది మైదా కూడా.
ఇది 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 మిక్సింగేనా?
ఒకటి చాలు, ఒకటి చాలు, ఒకటి ఒకటి చాలు మాకు.
ఆహా, ఇదేం లేదు, పులక సపరేట్ ఉంటుంది.
అక్కడికి అక్షయ్కి ఒకటి నువ్వు ఎక్కడే ఎక్కు తినరా.
లేదు, అక్షయ్కి అక్షయ్కి
నాకు
లేదు లేదు.
మళ్ళీ బిర్యానీ ఉంది
నేను తిన్నాను కా. నేను ఏమంటే ఇంకా
ఇంకా బయటికి రావడానికి వచ్చాను.
మధ్యాహ్నం కూడా నాన్ వెజ్ తిన్నామంట. చికెను, అన్నం, పప్పు, జొన్న రొట్టె.
చెరి వాళ్ళ ఇంట్లోనా?
మళ్ళీ చేసిన ఏం చేసినారు వీళ్ళు వచ్చినా మళ్ళీ బిర్యానీ తీసుకొచ్చినారు.
మా అది చికెన్ సరిపోదేమని తెచ్చినారు కానీ చికెన్ మిగిలింది, అన్నీ మిగిలినాయి. అసలు బిర్యానీ ఏం బాగలేకపోయింది మధ్యాహ్నం.
బాగాలేదు.
ఏమో మసా కారం లేనే లేదే, స్పైసీగా లేదు. ఈడి వరకు పోలే, ఆడికి పోలే.
అవు పోయినాం. ఆ రోజు మన నాన్ వెజ్ తిన్నామని
ఇవన్నీ ఓల్డ్
అంటే గుడికి దూరము కూర్చోండి.
రాజధాని నగరం ఆనాటి సీఎం కార్యాలయం, నేటి ఎస్టీబీసీ కళాశాల. సీఎం కార్యాలయం ఎస్టీబీసీ అంట. టౌన్ మోడల్ స్కూల్ వచ్చేసి ఎమ్మెల్యే ఇల్లంట.
మా హాస్టల్ కూడా ఎమ్మెల్యే క్వార్టర్సే,
అది కూడా
అక్కడ కూడా ఉండాలి.
ఉస్మానియా కాలేజ్ అంటే ఉస్మానియా అనేది
కేవీఆర్ కాలేజ్ కూడా ఎమ్మెల్యే క్వార్టర్సే.
కేవీఆర్ కేవీఆర్
కేవీఆర్.
డిగ్రీ కళాశాల మొట్టమొదటి ఉస్మానియా
ఇప్పుడు ఇవన్నీ కర్నూలు ఉన్నాయా?
మెడికల్ కాలేజ్ సచివాలయం అంట.
ఇదిగోండి, ఇంకా మార్నింగ్ లేచి బయలుదేరాము. నైట్ మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంట్లోనే పడుకున్నాము. ఉదయాన్నే సిక్స్ థర్టీ సెవెన్కి అంతా బయలుదేరినాము. ఇంకా వెళ్ళేసి మా అబ్బాయి కాలేజ్కి వెళ్ళాలి, మా ఆయన ఆఫీస్కి వెళ్ళాలి. ఇంకా మా అబ్బాయి కాలేజ్ ఏమంటే నేనేం టిఫిన్ చేసేది వంట చేసేది ఉండదు, సెమీ రెసిడెన్షియల్ అనమాట. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనము, సాయంత్రం స్నాక్స్ అన్నీ అక్కడే. నైట్ వ్యాన్ వచ్చి వదిలిపెడుతుంది. ఇంకా ఇప్పుడైతే నంద్యాల దగ్గర దగ్గరికి వచ్చామండి.